గజ్వేల్ ప్రజ్ఞాపూర్ పద్మశాలి సంఘం ఎన్నికల్లో కుర్చీ గుర్తుకు ఓటు వేయాలని పిలుపునిచ్చిన పద్మశాలి సంఘం సీనియర్ నాయకుడు తలకొక్కుల మధుసూదన్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రిటైర్డ్ టీచర్ దేవదాస్ ప్యానెల్కు పద్మశాలి సమాజం ఓటర్లు కుర్చీ గుర్తుకు ఓటు వేసి మార్పు కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు.
ఎన్నికలు జరుగుతున్నాయి. అయితే దానికి బొల్లిబత్తుల దేవదాస్ గారు అధ్యక్షుడిగా నామినేషన్ వేశారు. వారికి కుర్చీ గుర్తొచ్చింది. మీరందరూ ఆయనను కుర్చీ గుర్తుకు ఓటేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. ఇందులో ముఖ్యంగా ఎవరిని విమర్శించకుండా నేను కొన్ని విషయాలు మీకు చెప్పాలనుకుంటున్నాను. అవి ఏమిటంటే, ఎందుకు వేయాలి మనం ఓటు అనేది మేము కొన్ని విషయాలు చేస్తాను, మీరు ఆలోచించండి. ఎందుకు వేయాలంటే, బొల్లిబత్తుల దేవదాసు గారు, ఆయన గురించి నేను గత వారం రోజులుగా ప్రచారం చేస్తుంటే, ఒక విద్యావంతునిగా, పద్మశాలి సమాజంలో ఉన్న విద్యావంతునిగా మా యువతతో సహకారంతో ప్రచారం చేస్తుంటే నేను గమనించినవి ప్రతి ఒక్కరింట్లో మూడు విషయాలు చెప్తున్నాడు. సార్ మంచోడు, రెండు ఆయన దగ్గర టైం ఉన్నది, మూడు ఆయన సేవ చేద్దామని వస్తున్నాడు. 68 సంవత్సరాలు ఇస్తే అవకాశం ఇస్తే తప్పేందని అంటున్నాడు. ఆయనకి ఇవాళ 58,000, కేవలం 58,000 రూపాయల పెన్షన్ ఉన్నది, వస్తుంటుంది. దాంట్లో అంత చిన్న అతి తక్కువ దాంట్లో చేనేత విగ్రహం పెడితే 15,000 రూపాయలు ఇచ్చాడు సారు. ప్రతి ప్రోగ్రామ్, ఏది ప్రోగ్రామ్ అయినా దానికి చందాలు ఇస్తుంటాడు. అలా కాకుండా 150 కుర్చీలు ఇచ్చాడు. అలా చేయడానికి ఆయన ముందుకు వస్తున్నప్పుడు మనం పక్కకు జరగాలంతే, ఇంకా వేరే దాని క్వశ్చన్ అయ్యేది. ఎందుకంటే 68 సంవత్సరాలు.